తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలోని తుడాను నిధులతో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఎమ్మెల్యే ఆదిమూలం కూటమి ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా నిరంతరం కష్టపడుతూ వరదయ్యపాలెం మండలంలో గోవర్ధనపురం బ్రిడ్జి, వరదయ్యపాలెం డ్రైనేజీ సమస్యపై ప్రజల కోసం వారు పడుతున్న బాధల దృష్ట్యా అభివృద్ధి చేయాలని గెలిచిన నాటి నుంచి తుడా అధికారులను తీసుకొచ్చి ఎస్టిమేషన్ ఇప్పించారు. అంతేకాకుండా రేపు శనివారం తిరుపతి జిల్లా తుడా కమిషనర్ మౌర్యని అభివృద్ధి పనులపై పరిశీలించిన కమిషనర్ త్వరితగతిన మొదటి ఫేజ్లో భాగంగా చెంగాలమ్మ గుడి నుంచి గోవర్ధనపురం బ్రిడ్జి వరకు పనులు పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు యుగంధర్ రెడ్డి, ఆనుముత్యం, నందకిషోర్ రెడ్డి, నిర్మల్ కరుణాకర్ నాయుడు, జయశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా, డీసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు చాలా ప్రతిష్టాత్మకం తీసుకుని రాత్రికి పగలనక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండం చేసుకున్న సందర్భంగా మేడం గారిని కలిసి మా కాన్స్టిట్యున్సీలో తుడా పరిధిలో ఈ టవర్ కానీ ఈ పార్క్ కానీ ఎంఐజీ గ్రాంట్ నిలిచిపోయింది. అలాగనే వరదాపాలెంలో పెద్ద డ్రైనేజ్ ఊరికే ప్రమాదం అని చెప్పినప్పుడు తప్పకుండా వస్తాను, కలుస్తాం, చూస్తామన్నారు. వాళ్ళు పర్సనల్గా విజిట్ చేసి ఆడిన ఆఫీసులు కూర్చోకుండా విజిట్ చేసి చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారని చెప్పి ఆలోచనతో రోజు మన ముందుకు రావడం చూశారు. ఇది పిచ్చాటూరు ఆర్నర్ ప్రాజెక్టు మొన్న నేను అసెంబ్లీ చెప్పాను, పెద్ద ప్రాజెక్ట్ ఇది. 33 కోట్ల రూపాయలతో జైకాలో చేశాం. మన ఈ గారు పట్టుబట్టి దీన్ని తీసుకొచ్చారు. నేను శ్రీశైలం చూసిన పోటీ ఇటు తిరగాల, తమిళనాడు బార్డర్ ఇది, విహారయాత్ర పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు బాగుంటుందని చెప్పి మేడం గారు చెప్పినప్పుడు ఇది త్వరగా ఆమె ఆధ్వర్యంలో చేసి మేడం గారినే తీసుకొచ్చి ఇది ప్రారంభోత్సవం చేయాలనేటువంటి కాన్సెప్ట్తో మీ అందరికీ కూడా మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ ఈ తుడా ద్వారా మన Satyavedu economic backward area, Tamil Nadu part of part తమిళనాడులో ఉన్నాం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీ పైన దృష్టి పెట్టి ఎవరు చేయని విధంగా మేడం గారు దీనిపై దృష్టి పెట్టి ఇది మీ కాన్స్టిట్యున్సీగా భావించి సత్యవేడిని దత్తత తీసుకొని మేడం గారు దీని అభివృద్ధి పరుస్తారని మీ ద్వారా సవినయంగా మనవి చేసుకుంటూ దినదిన అభివృద్ధి చెందే మున్సిపాలిటీలో కాకుండా గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి ఈ ప్రాంత వాసులకు కూడా తుడా ద్వారా నిధులు ఇచ్చి ఆదుకుంటారని మమ్మల్ని అందరూ కూడా మేడం గారికి సవినయంగా మనవి చేసుకుంటూ వారు.